హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా ఇంట్లో ఈవినింగ్ స్నాక్స్కి ఉల్లిగారెలు చేస్తున్నారు. వీటిని ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ బాగా ఆనియన్స్ ఒక కేజీ ఆనియన్స్లా కట్ చేశారు పిన్ని. ఆ తర్వాత శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. మా చిన్నాన్నగారే ప్రిపరేషన్ చేసేస్తున్నారు చూసారా, పిన్నికి హెల్ప్ చేస్తున్నారు, బాగానే హెల్ప్ చేస్తారు. ఇంక ఇలాంటి క్రియేటివిటీగా స్నాక్స్ ఏమైనా అయితే ఖచ్చితంగా ఉంటారు బాబాయ్ ఇంట్లో. అండ్ కరివేపాకు లేదు అంటే లేకపోతే ఎలా అని చెప్పి నేనే వెళ్ళి తోటలోకి తీసుకొచ్చాను. ఇంకా కరివేపాకు వేసేసి వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారనమాట. ఉల్లిగారెలు అన్నారు కదా, మరి బోండాల్లా వేస్తున్నారు ఏంటి పిన్ని, అలా ఉడుకుతుందా లోపల అని అడిగాను. కానీ ఉండు ఉండు సర్ప్రైజ్ ఉంది ఇంకా అని చెప్పి అన్నారు. నేనేమనుకున్నానంటే మనం మన సైడ్ గారెలు ఎలా వేసుకుంటామో అలా అద్ది వేస్తారు అనుకున్నాను, కానీ కాదు. ఇలా వేసినవి తీసి మళ్ళీ రెండు ప్లేట్ల మధ్యన పెట్టి వాటిని గట్టిగా అచ్చుల్లా అద్దుకొని అప్పుడు వాటిని మళ్ళీ సెకండ్ టైం ఫ్రై చేస్తారంట. ఇవి ఇక్కడ మా నానమ్మల ఊర్లో చేసే ఉల్లిగారెలు. చాలా బాగుంది టేస్ట్ అయితే, మామూలుగా లేదు. మా బాబాయ్ ఇంకా డైరెక్షన్స్ ఇచ్చి వెళ్ళిపోయారు అనమాట, ఒక ప్లేట్ పట్టుకొని ఆల్రెడీ. నెక్స్ట్ వేస్తున్నవన్నీ ఇగోండి మా బుడతలు ఒకరు ఒకరు వస్తూ ఒక్కొక్కటి వేసుకు వెళ్ళిపోతున్నారు. బాబాయ్ వేయడం అయిపోయిందండో, ఇప్పుడు పిన్ని వాటా వచ్చింది, పిన్ని వేస్తుంది కానీ వెయ్యలేకపోతుంది. చాలా గట్టిగా ప్రెస్ చేయాలి కదా, బలం సరిపోవట్లేదు పాపం పిన్నికి. అలాగని మనం ఏమైనా హెల్ప్ చేస్తామా? మనకు అస్సలు మనం అస్సలు చెయ్యం కదా, మనకు ఒళ్ళంతా బద్ధకం, ప్లస్ మనం వీడియో తీసుకోవాలి కదా, మరి మీ అందరికీ చూపించాలి కదా. అయితే ఇవి రోజు ఉల్లిగారెలు నేను టీతో ట్రై చేశాను, చాలా బాగున్నాయి. టీ అలవాటు లేకపోయినా ట్రై చేశాను. మా అత్త కూతురు చూసారా హాయ్ చెప్తుంది. Okay, meet you next video.